Hi friends, welcome to my channel. ఈరోజు గోధుమ రవ్వ బెల్లంతో రవ్వ కేసరి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇది ఒక చక్కటి ప్రసాదం రెసిపీ, చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ప్రాసెస్ ఏంటో చూపిస్తాను పదండి. ఈ స్వీట్ చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కాస్త వేడెక్కనివ్వాలి. గిన్నె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని కరగనివ్వాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను గట్టి నెయ్యి తీసుకున్నాను, కరగంది కాబట్టి ఒకటి తీసుకున్నాను. లేదు కరిగించిన నెయ్యి అయితే 2 స్పూన్లు తీసుకోవచ్చు, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ ఫ్రై అవ్వాలి కదా. ముందు క్యాషూ నట్స్ని ఫ్రై చేసుకోవాలి. ఒక 50% ఫ్రై అవ్వనివ్వాలి వీటిని. ఇలా ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కిస్మిస్ కూడా వేసుకోవాలి. కాజుతో పాటు కిస్మిస్ కూడా వేసుకుంటే కిస్మిస్ తొందరగా వేగిపోయి నల్లగా అయిపోతాయి, మాడిపోతాయి. అందుకే ముందు జీడిపప్పులు వేగిన తర్వాత మాత్రమే కిస్మిస్లను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చు, ఇవే తీసుకోవాలని ఏమీ లేదు. డ్రై ఫ్రూట్స్ అయితే వేగినాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక కప్పు గోధుమ రవ్వను వేసుకోవాలి. ఈ రవ్వను చిన్న మంటలో పెట్టుకొని బాగా వేగేలాగా వేయించుకోవాలి. ఎర్రగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. మీడియంలో కానీ హైలో కానీ అస్సలు పెట్టొద్దు, రవ్వ మాడిపోతుంది. చిన్న మంట పైనే కాస్త ఓపికగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ అయితే చక్కగా వేగింది. ఈ విధంగా వేగాలన్నమాట రవ్వ. ఇప్పుడు ఇందులోకి ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. 3 కప్పుల వాటర్ వేసుకున్న తర్వాత ఈ రవ్వను వాటర్లో బాగా ఉడకనివ్వాలి.
ఈ విధంగా సాఫ్ట్గా ఉడకనివ్వాలి. కొంచెం వాటరీగా ఉంది, ఇంకొంచెం ఉడకాలి. రవ్వ అయితే చక్కగా ఉడికింది సాఫ్ట్గా. ఇప్పుడు ఇందులో రవ్వ తీసుకున్న కప్పుతోనే నిండుగా ఒక కప్పు బెల్లం, షుగర్తో అయినా చేసుకోవచ్చు, బెల్లంతో అయినా చేసుకోవచ్చు. నేను బెల్లంతో చేస్తున్నాను. నేను ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. మీరు ఇంకా స్వీట్ ఎక్కువ తినగలిగితే ఒక పావు కప్పు బెల్లం ఎక్స్ట్రా వేసుకోండి. మేము స్వీట్ తక్కువగా తింటాము, మాకు ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఈ బెల్లం అంతా బాగా కలుపుకొని ఈ స్వీట్లో మొత్తం కలిసేలాగా కలుపుకొని కరిగి బాగా ఉడకనివ్వాలి. మళ్ళీ బెల్లం కరిగే కొద్దీ కాస్త లూజ్ అవుతుంది, మళ్ళీ ఉడికిన తర్వాత మళ్ళీ గట్టిగా అవుతుంది. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒక చిటికెడు అంటే చిటికెడే ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్లో ఎలాంటి చేంజ్ ఉండదు, జస్ట్ కలర్ కోసం మాత్రమే ఫుడ్ కలర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా స్వీట్ మొత్తం దగ్గర పడిన తర్వాత ఫైనల్గా ఇందులో ఇంకొక స్పూన్ నెయ్యి, అలాగే కొంచెం ఇలాచీ పొడి, వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. గోధుమ రవ్వ రవ్వ కేసరి రెడీ అయిపోయింది బెల్లంతో. చూసారు కదా, చాలా ఈజీ చేయడం, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు దేవుడికి నైవేద్యంగా ఏం పెట్టాలో అని ఆలోచించకుండా ఇలా సింపుల్గా ఫాస్ట్గా చేసి దేవుడికి నైవేద్యం పెట్టేసేయచ్చు. నేను చేసిన ఈ ప్రసాదం రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే మీరు కూడా ప్రిపేర్ చేసేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.